Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి ఏలూరు జిల్లా పెదపాడు మండలం కొక్కిరపాడు గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ నందిగం సుదర్శన్ రావు గారు Paadi Pantalu Channel రావడం జరిగింది. సుదర్శన్ రావు గారు నమస్తే అండి.
నమస్కారం మేడం గారు.
వీరు ఆయిల్ పామ్ పంట సాగు చేస్తున్నారు. ఆయిల్ పామ్ సాగులో వీరు ఆచరించే మేలైన యాజమాన్య పద్ధతుల గురించి ఈరోజు కార్యక్రమంలో తోటి రైతు సోదరులకు వివరిస్తారు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను 20 ఎకరాలు పామాయిల్ వ్యవసాయం చేస్తున్నాను. మొక్కలు సాళ్ళ మధ్య దూరం కానీ మొక్కల మధ్య దూరం కానీ 9 మీటర్లు వేసి సాగు చేస్తున్నామండి. ప్రజెంట్ 10 మీటర్లు పెట్టి 50 మొక్కలు వేస్తున్నారు. 9 మీటర్లు అయితే 57 మొక్కలు పడుతున్నాయండి. కొంతమంది ఇప్పుడు అభ్యుదయ రైతులు ప్రయోగాత్మకంగా 10 మీటర్లు పెట్టి 50 మొక్కలు వేసి కొంచెం అధిక దిగుబడి కోసం ట్రై చేస్తున్నారండి. అలాగే కొంచెం అభ్యుదయ రైతులు 10 మీటర్లు వేసినప్పుడు కొంచెం ఎల సైజు పెరిగి వాటికి గాలాడి 10 టన్నులు పైగా వస్తున్నాయండి. కొంచెం రికార్డు చేసాము మా ఫ్యాక్టరీ తరఫున. మళ్ళీ కొంతమంది అభ్యుదయ రైతులు 40 మొక్కలు వేసి అంతర పంటలుగా ఒక్క సాగు చేస్తున్నారండి. నేను మొక్కలు వేసాక మొదటి 2 సంవత్సరాలు అంతర పంటగా మొక్కజొన్న వేసానండి. మూడో సంవత్సరం ఖాళీగా వదిలేసి నాలుగో సంవత్సరం నుంచి దిగుబడి తీసుకుంటూ మొదలెట్టానండి. నాలుగో సంవత్సరం నుంచి 5 నుంచి 6 టన్నుల వరకు వచ్చింది. దగ్గర క్రమేపీ పెరుక్కుంటూ 10వ సంవత్సరం వచ్చేపాటికి 12 టన్నులు వరకు వెళ్ళిందండి. మధ్యలో వేసిన కాడి మేము సేంద్రీయ వ్యవసాయం ఎక్కువగా ఫస్ట్లో చేసేవాడిని. అందరితో పాటు రసాయన ఎరువులే వాడాల్సి వస్తుందండి. పశువుల ఎరువు మట్టుకి కంపల్సరీగా ప్రతి సంవత్సరం తోలాలండి. పోషకాలు ఎక్కువ తీసుకునే పంట ఆయిల్ పామ్ పంట అండి. ఆయిల్ పామ్ పంటలో ఈ సూక్ష్మ పోషకాలైన మెగ్నీషియం సల్ఫేట్ కానీ బోరాన్ కానీ కంపల్సరీ 2 నుంచి 3 సార్లు వేయాలండి. మెగ్నీషియం సల్ఫేట్ వేసిన ప్రతిసారి చెట్టుకి అర కేజీ వరకు, బోరాన్ అయితే 100 గ్రాముల వరకు వేయాలండి. కంపల్సరీ 2 సార్లు లేదా 3 సార్లు వరకు వేసుకోవచ్చండి. దీని దిగుబడి వచ్చి మే నెల నుంచి నవంబర్ వరకు ఉంటుందండి. నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు కొంచెం దిగుబడి తక్కువగా అక్కడక్కడ గెల వస్తూ ఉంటుందండి, అది కోసుకుంటామే. మే నెల నుంచి క్రాప్ స్టార్ట్ అవుతుందండి. మే నుంచి నవంబర్ ఆఖరి వరకు తెగుతూ ఉంటాయండి. దీనికి ప్రత్యేక ఇప్పుడు కొమ్ము పురుగు ఒకటి అని మొగలు కొట్టేస్తూ ఉంటుంది. దీని నివారణకి మేము నాప్తలిన్ గోళీలు కానీ సైపర్మెత్రిన్ మొగల్లో పోవటం కానీ చిన్న మొక్కలు అప్పుడు పోసేవాళ్ళం అండి. ప్రజెంట్ కొంచెం పెద్ద మొక్కలు అయ్యాక నాప్తలిన్ గోళీలు పెట్టడం కుదరదు కనుక లూరు ఆన్లైన్లో లూరు దొరుకుతుందండి. వీటికి సంబంధించింది కొమ్ము పురుగుకు సంబంధించింది. ఎకరానికి వచ్చి 2 ట్రాపులు పెడుతున్నామండి. మేము అప్పుడు కంపెనీ వారు ఇచ్చిన ఇండిజీనియస్ అనే వెరైటీ ఇచ్చారండి అప్పుడు 13 సంవత్సరాల క్రితం. అదే సాగు అవుతుందండి. మొక్క వేసిన కాడి నుంచి 30 సంవత్సరాల వరకు చేలో ఉంచవచ్చండి. దీన్ని దిగుబడి వస్తూనే ఉంటుంది. మొక్క వేసిన కాడి నుంచి 15వ సంవత్సరం వరకు 10 నుంచి 12 టన్నులు, 15 సంవత్సరం దాటిన కాడి నుంచి 8 టన్నుల వరకు యావరేజ్ కోస్తున్నారండి. సంవత్సరానికి ఖర్చు వచ్చి దగ్గర దగ్గర చేసే వాళ్ళకైతే అన్నీ కలుపుకొని 50,000 వస్తుందండి. ఇంటర్నేషనల్ మార్కెట్ అండి ఇది. నూనె రేటు నెల నెల మారుతూ ఉంటుంది. ప్రతి ఇంటర్నేషనల్ మార్కెట్లో నూనె రేటు బాగున్నప్పుడు రైతుకి కొంచెం ఆదాయం వస్తుందండి. యావరేజ్న 50,000 తగ్గదండి ఆదాయం సంవత్సరానికి వచ్చి. రేట్ అది బాగుంటే మనకు వాతావరణం కూడా అనుకూలించి కొంత దిగుబడి బాగుంటే కనుక 50,000 నుంచి 1,00,000 వరకు నికరాదాయం తీయొచ్చండి. మార్కెటింగ్ వచ్చి మేము దగ్గరలో ఉన్న పతంజలి ఫుడ్స్ వారు తోలుతామండి. లేని పక్షంలో దగ్గరలో మాకు కలెక్షన్ సెంటర్ పెట్టారు. ట్రాన్స్పోర్ట్ లేని వారు అక్కడే కలెక్షన్ సెంటర్ వారు దగ్గర గెలలు సేకరిస్తారండి. ప్రతి ట్రాక్టర్ అది ఉన్నవాళ్ళు ఫ్యాక్టరీ చేసుకొస్తే ఫ్యాక్టరీ వారు మనకు టన్నుకు వచ్చి 450 రూపాయలు కిరాయి కూడా ఇస్తున్నారండి. సబ్సిడీలు వచ్చి గవర్నమెంట్ వారు డ్రిప్ వరకు సబ్సిడీ ఇస్తున్నారండి. అది కూడా 5 ఎకరాల లోపు 90%, 5 ఎకరాలు దాటితే 10 ఎకరాల లోపు వాళ్ళకి 60% ఇస్తున్నారండి. కాకపోతే ఇది కొంచెం 10 ఎకరాల వరకు కూడా 90% వరకు సబ్సిడీ ఇస్తే అందరూ డ్రిప్ వేసుకుంటే అనుకూలంగా ఉంటుంది. బాగా నీళ్లు ఉన్న చోట మట్టుకే సాగు చేయాలండి. ఇది ప్రతి చెట్టుకు వచ్చి రోజుకి డ్రిప్ సిస్టమ్ అయితే 200 లీటర్లు అండి. అదే ఫ్లడ్ ఇరిగేషన్ అయితే బోర్లు నుంచి కాలువల ద్వారా పెట్టే లెక్క అయితే వేసవకాలం 10-15 రోజులకు ఒకసారి అండి. శీతాకాలం వస్తే కొంచెం నీరు తగ్గించుకోవాలండి, 20 రోజులకు ఒకసారి పెట్టాలండి. నీరు ఎక్కువ పెట్టినా మనకి శీతాకాలంలో పురుగోటి వస్తుందండి, పచ్చ పురుగోటి, సంచి పురుగోటి వస్తుంది. ప్రతి శీతాకాలంలో కొంచెం తేమ తగ్గించుకుంటామనే మెరుగు. మార్చి నుంచి ప్రతి 15 రోజులకు ఒకసారి కంపల్సరీ నీటి తడులు ఇవ్వాలండి. దీనికి ఎక్కువగా సేంద్రియ ఎరువులు షుగర్ ఫ్యాక్టరీ వాళ్ళు ఇచ్చేది వరకు ఇచ్చేవాళ్ళు, మొలాసిస్ ఇచ్చేవాళ్ళు అండి. మొలాసిస్ కానీ టైకోడెర్మా విరిడే కానీ సేంద్రియ ఎరువులు 4-5 రకాలు ఉన్నాయి. అవి కలుపుకుని వేసుకుంటే ఇంకా కొంచెం దిగుబడి అది బాగుంటుందండి. కంపల్సరీ పశువుల ఎరువు మట్టికి ఎకరానికి వచ్చి ముదురు తోటలకైతే, అంటే 10 సంవత్సరాలు దాటిన తోటలకైతే ఎకరానికి వచ్చి 3 ట్రిప్పులు ఎరువు, ట్రాక్టర్ ట్రిప్పులు అండి, 3 ట్రిప్పులు ఎరువు తోలాలండి. అదే కొంచెం 10 సంవత్సరాల లోపు తోటలకైతే 2 ట్రిప్పులు అయితే సరిపోతుందండి. ప్రజెంట్ అయితే నవంబర్ నెల రేటు డిసెంబర్లో తెలుస్తుందండి. అక్టోబర్ నెల రేటు 19,050గా ఫ్యాక్టరీ వారును గవర్నమెంట్ వారు నిర్ణయించినారు. నష్టాలు అయితే పెద్దగా ఏమీ ఉండవండి దీంట్లో. వానలు వచ్చినా వరదలు వచ్చినా పెద్ద నష్టం అంటూ ఏమి ఉండదండి. బోర్లు కింద ఉన్న ప్రతి రైతు పామాయిల్ సాగు చేయడానికి ఆసక్తి చూపవచ్చు. నవంబర్ నెల నుంచి ఫ్యాక్టరీ వారు కానీ గవర్నమెంట్ వారు కానీ మొక్కలు ఫ్రీగా ఇస్తున్నారండి. అంతకుముందు అక్టోబర్ ఆగస్టు నెలలో కూడా 300 కట్టించుకున్నారండి మొక్క, ప్రతి మొక్క ఇవ్వటానికి. మొక్కకు ఎకరానికి వచ్చి 57 మొక్కలు ఇస్తారండి వాళ్ళు. వాళ్ళు ముందు డబ్బులు కట్టించుకుని ఆన్లైన్లో పొలం ఉందా లేదో చూసుకుని మొక్కలు మనకు సప్లై చేసేవాళ్ళు అండి. ఇప్పుడు కొంచెం అయితే మొక్కలు ఫ్రీగా ఇస్తున్నారండి. ఆయిల్ పామ్ రైతులను ప్రోత్సహించడానికి కానీ నూనె దిగుమతులు తగ్గించుకోవడానికి కానీ ప్రతి గవర్నమెంట్ ప్రోత్సాహం ఎక్కువగా ఉందండి.
ఆయిల్ పామ్ సాగులో మేలైన దిగుబడులు సాధించడానికి పాటించవలసిన యాజమాన్య పద్ధతుల గురించి రైతు సోదరులకు చక్కని సూచనలు, సలహాలు అందజేశారు. ధన్యవాదములండి.
నమస్కారం మేడం.